ఏమయ్యా హిట్లర్ రాగవయ్యా నీకేమైందయ్యా నిన్నేమన్నా పిచ్చుకు కరిచిందా ఆ నోరు కొవ్వకి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోవలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా పిచ్చి మా గుండెల్లో పొడి కదయ్యా అదే అదే హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే కేతుడుల మీద పడి కుమ్మేశావు అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వెధ వేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం కాపరి పెట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీద కూడా కుమ్మేస్తాడు ఏం చేస్తాడు నువ్వు ఇంత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు గారు మా బాబు మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకోరాసుకో తెల్ల ముఖాలు వేసుకుని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు మాకు చాలా ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కళ్ళెట్టి చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా గుడిసె గుడిసెలోనూ దీపం వెలిగిస్తాను మనిషి మనిషిలోనూ వెలుగు